సార్ చెప్పండి, రైతు భరోసా ఇప్పటి వరకు కూడా చాలా మంది రైతులకైతే రాలేదు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఏమంటారు?
ఇప్పుడు మొదటి నుంచి వాళ్ళు రైతులకు అనేక మాటలు చెప్పేసి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అందులో ప్రధానమైంది రైతు బంధు, రైతు భరోసా అన్నాడు. మరి ఆ రైతు భరోసా ఇవ్వట్లేదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక మంత్రి ఒక తీరుగా చెప్తున్నాడు, ఇంకో మంత్రి ఇంకో తీరుగా చెప్తున్నాడు. ఫస్ట్ ఒక ఎకరం అన్నారు, తర్వాత రెండు ఎకరాలు అన్నారు, ఇప్పుడు మూడు ఎకరాలకు ఏమో ఇచ్చినట్టుంది. మరి అందరికి ఇవ్వాలి కదా. ఆ రోజు నువ్వు ఇచ్చింది రైతాంగం, Telangana లో ఉన్న రైతాంగం అందరికీ చెప్పినారు. మీరు ఆ మాటలు ఇచ్చినారు కాబట్టి రైతాంగం అంతా నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు. మరి ఓట్లేసి పదిహేడు నెలల ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా అమలు చేయనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు. రైతులని నిండా ముంచిర్రు. ఏ రైతాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిర్రో, ఏ రైతాంగానికి మాటలు చెప్పిర్రో, రైతు బీమా కానీ రైతు బంధు కానీ పదిహేను వేలు ఇస్తా అని చెప్పి, మళ్ళీ మన మద్దతు ధర ఇస్తా అన్నాడు, ఎంఎస్పి ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు ప్రతి దానికి ఇస్తా అన్నాడు, ప్రతి పంటకి ఇస్తా అన్నాడు. సన్న ఓట్లకు కూడా ఇవ్వలే మొత్తానికి. ఇలా రైతాంగము పంటలు పండిస్తే ఆ పంటలు పండించే స్థితిలో, పండి పంటని కొనే స్థితిలో కూడా లేదు ఈ ప్రభుత్వం. ఇవాళ మొత్తం కళ్ళల్లో ఒడ్లు తడిసిపోయినాయి, మొలకలు వస్తున్నాయి. ఈ రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి కూడా ఆ పంటలు రోడ్ల మీద ఉంటున్నాయంటే ఆ రైతు పరిస్థితి ఏంది అంటున్నాం మేము. ఇవాళ నువ్వు చేతులు ఎత్తేసినావు, ఆ మిల్లర్ కాడికి పోతే ఆ మిల్లర్ కాడి దళారులు, మరి మిల్లరు ఇవాళ ఒక్క క్వింటాలకి దగ్గర దగ్గర పన్నెండు కిలోల తరుగు పోతున్నది. అంటే రైతు ఎంత నష్టపోతున్నాడు అంటే నువ్వు సరైనటువంటి సమయానికి వాళ్ళకి ఎరువులు ఇవ్వలేదు, పెట్టుబడి ఇవ్వలేదు. వాళ్ళు ఏదో కాయకష్టం చేసి ఇరవై నాలుగు గంటలు ఎండనక వాననక వాళ్ళు పంట పొలాల్లో ఉండి భార్య భర్తలు మన నా వాళ్ళైనా మా వీళ్ళందరూ కూడా కష్టం చేసుకొని పనిచేస్తే, నువ్వు కౌలు రైతులు ఉండే కౌలు రైతులకి పన్నెండు వేలు ఏదో ఇస్తా అని చెప్పినావు, కౌలు రైతుకి డబ్బులు ఇవ్వకపోతే ఒక కౌలు తెచ్చుకొని వాడు పెట్టుబడి పెట్టే పంట పండించే, పంట పండిస్తే పంట కొనకపోతే కౌలు రైతు పరిస్థితి ఏంది, ఒరిజినల్ రైతు పరిస్థితి ఏంది?
ఈ రుణమాఫీకి సంబంధించి కూడా చాలా మంది రుణమాఫీ కాలేదని చెప్పేసి కూడా రైతులు చెప్తున్నారు.
ఇప్పుడు రుణమాఫీ కాలేదనే కదా నేనేమంటున్నా. మేము మాట్లాడితే ప్రతిపక్ష పార్టీగా ఆ టీఆర్ఎస్ మా మీద మా బురద చల్లుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అట్లా కాకుండా నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నీకాడ ఇంటెలిజెన్స్ ఉన్నది, పోలీస్ ఉన్నది, మీడియా ఉన్న సంస్థలు ఉన్నాయి, మీకు సోషల్ మీడియాలో మీకు బ్రహ్మాండంగా ఆరితేరినోళ్ళు మీరు. మీరంతా కూడా మీరు ప్లెబిసైట్ పెట్టి ఊర్లలో పోయి అడగండి, మీరు గ్రామాలలో పోయి అడగండి. ఒక గ్రామాన్ని మీరు అడాప్ట్ చేసుకొని ఒక గ్రామంలో మీరు అక్కడ ప్లెబిసైట్ విచారణ చేస్తే జరి సరిపోతుంది కదా. ఎంతమంది రైతాంగం ఉన్నది, ఎంతమందికి అప్పులు ఉన్నాయి, ఎంతమందికి ఇచ్చిర్రు, రైతు బంధు ఎంతమందికి వచ్చింది, రైతు బీమా మరి అమలు అవుతుందా లేదా, మరి ఇవన్నీ అడిగితే చేస్తుంది. కానీ నువ్వు ఏ రైతాంగాన్ని మాటలు చెప్పి నువ్వు పైకి తెచ్చి ఓట్ల ఓట్ల మీదకి వచ్చినావో ఇలా అదే రైతాంగం నిన్ను నమ్మి, ఇంకోటి గ్రామాలలో ఏం చెప్పినాడంటే రెడ్లం అంటే దొరలం మనం పాలకులం అని చెప్పినాడు.
రెడ్లంటే మనమే పాలించి మనమే రూలర్స్, బీసీలు అంటే బిచ్చగాళ్ళు, ఎస్సీలు ఈసీలు వీళ్ళంతా మమ్మల్ని పట్టుకొని నడుస్తారు, మేము ఏం పెడితే అది తింటారు, వీళ్ళంతా బిచ్చపోళ్ళు. రెడ్డి అంటే రూలరు, రెడ్డి అంటే రాజు, రెడ్డి అంటే దొర, మేము తప్ప ఎవడు రూల్ చేయొద్దని చెప్పి చెప్పినాడు. ఈయన చెప్పిన మాటలలో పాపం గ్రామీణ వాతావరణంలో ఉన్న రైతులు మ్యాక్సిమం రైతులు రెడ్డిసే ఉంటారు కదా, వాళ్ళ చేతుల్లోనే రాజకీయం ఉంటుంది, వాళ్ళ చేతుల్లోనే భూములు ఉంటాయి, వాళ్ళ చేతుల్లోనే పైసలు ఉంటాయి. ఇతర కులాల వాళ్ళు కూడా కొంచెం ఆధారపడి ఉంటారు, అవునన్నా కాదన్నా. ఇప్పుడు ఏమైంది, ఈయన ట్రాప్లో పడ్డారు వాళ్ళు. ఈయన పెద్దరెడ్డి లాగా ఫీల్ అయిపోయినాడు. ఇప్పుడు జానారెడ్డి లేడు, జగ్గారెడ్డి లేడు, ఎల్లారెడ్డి లేడు, పుల్లారెడ్డి లేడు, నేనే మొత్తం రెడ్డిని అన్నాడు. ఎవరిసరికి వీళ్ళందరూ కూడా ఈ కోదండరామరెడ్డి కూడా ఆయన ట్రాప్లో పడ్డాడు. పడి ఏం చేసిర్రు, Telangana లో రెడ్ల రాజ్యం రావాలనేది ఒక పెద్ద వాయిస్ గత్తర గత్తర లేపి లోపాయి.
దొర రాజ్యం పోయి రెడ్ల రాజ్యం వచ్చిందంటారు.
నేనేమంటున్నా, అది నువ్వు ఈ రకమైన ప్రచారం చేయటం ద్వారా రెడ్లు రెడ్లు అని చెప్పేసి ఇప్పుడు రెడ్ల మీదకి వచ్చింది. మరి రెడ్లంతా సీట్ల మీద కూర్చున్నారు, ఎమ్మెల్యేలు అయినారు, పదవులు వాళ్ళే తీసుకుంటారు, అంత బాగానే ఉంది. అది ఇప్పుడు ఏం జరుగుతుంది, పాపం ఈ రైతాంగం ఏదైతే ఉందో వీళ్ళంతా ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఒక కులంతో నడవదు కదా తమ్మి.
ఓకే, అవును.
ఇప్పుడు కేసీఆర్ గారిని దొర దొర అని అన్నారు, కానీ కేసీఆర్ గారు ఎవరికి చేసినాడు? అందరికీ చేసినాడు. Telangana లో భూములన్నీ పెరిగేటట్టు చేసినాడు. Telangana లో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ అవకాశాలు ఉండేటట్టు చేసినాడు. కానీ ఇక్కడ ఏమవుతున్నది, ఈయన పరిపాలన పదిహేను ఏళ్ళు చూస్తే వాళ్ళకే పదవులు వస్తున్నాయి, వాళ్ళే కాంట్రాక్టులన్నీ వాళ్ళకే తీసుకుంటారని చెప్పేసి పెద్ద ఎత్తున ఇది జరుగుతున్నది. అయితే అది మనం మాట్లాడాల్సింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు కులము కులము అని చెప్పి తీసుకొచ్చినావు, ఆ కులం నుంచి వచ్చిన వాళ్ళు ఆగమైపోతున్నారు.
ఓకే, ఈ మిస్ వరల్డ్ ఏంటి?
ఇవాళ
మిస్ వరల్డ్ గురించి కూడా బీఆర్ఎస్లో మాట్లాడుతున్నారు.
ఈ మిస్ వరల్డ్ తీసుకొచ్చినాడు, దీన్ని దీన్ని తీసుకొచ్చినట్టే దేశంలో ప్రపంచంలో ఉన్న మిస్ వరల్డ్ అందరూ వస్తే, ఆ అందగస్తలు వచ్చి ఇక్కడ ఏదో చేస్తే మొత్తం ఇంటర్నేషనల్గా దీనికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అదే పేరు ఫోకస్ అవుతుంది, ఇక్కడ ఆ పెట్టుబడులు వస్తాయి, అంతర్జాతీయంగా అభివృద్ధి వస్తుంది, డబ్బులు వస్తాయి, ఇతర దేశ కంపెనీలు మనకాడికి వస్తాయని చెప్పి పెట్టినాడు.
ఫోకస్ అవుతుంది, హైదరాబాద్ ఫోకస్ అవుతుంది.
మరి పెట్టిన తర్వాత మన అందరం చూస్తున్నాం ఆ మిస్ వరల్డ్ దాంట్లో ఏమైంది, ఒక ఆమె అయితే ఆ మిస్ బ్రిటన్ ఆమె వెళ్ళిపోయింది, ఇంట్లో ఇంత మిస్బిహేవ్ చేసిరని.
ఎవరు చేశారంటారు?
అదే ఎవరు చేసిర్రు ఏం సంగతి అనేది ఒక కమిటీ చేసిర్రు. ఆ కమిటీలో మరి పేర్లు ఎవరు ఉన్నాయో అంటే ఎంత ఘోరంగా మనం మనం పేరు ప్రతిష్టలు పెంచుకోవాలంటే పేరు ప్రతిష్టలు తక్కువ చేసే విధంగా ఇచ్చారు కదా.
అవును.
నేనేమంటారు, రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు నువ్వు. ఇవాళ నేనేమంటున్నా, బీసీ కార్పొరేషన్ అవన్నీ
అంటే అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఏం చెప్తున్నారు అంటే, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఫార్ములా ఈ వేసారు కదా, మరి దాంతో ఏమొచ్చింది అని చెప్పి అంటున్నారు.
ఫార్ములా ఈ వేరు. ఫార్ములా ఈ వల్ల నీకేమవుతుందంటే దాని ఫార్ములా ఈ కాలుష్య రహితం ఒకటి, ఫార్ములా ఈ వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా.
అంటే ఎట్లా లభిస్తాయి ఉద్యోగ ఉపాధి అవకాశాలు?
అదే నేనేమంటున్నా, అది ఇంటర్నేషనల్ వైడ్గా అది ఒక కండక్ట్ చేసే ఒక సంస్థ అది ఈరేజ్ అనేది.
అంటే మన హైదరాబాద్ అందరికి తెలియాలి కాబట్టి అది ఒక కండక్ట్ చేస్తారు ఇంటర్నేషనల్ ఈవెంట్.
నేను నేనేమంటున్నా అదైనా ఇదైనా పోలిక ఉంది దానికి, కానీ మనం ఈ కారు చేయటం వల్ల ఒకటే రోజు కొన్ని దేశాలు కొన్ని కోట్ల మంది ప్రజలు చూశారు, దాని ద్వారా మనకి పెట్టుబడులు కూడా వచ్చినాయి.
ఓకే.
ఈ ఇది కూడా మేమేం వ్యతిరేకించలే మిస్ దాన్ని.
మిస్ వరల్డ్ దాన్ని ఏం వ్యతిరేకించాలి, కానీ మీరు కండక్ట్ చేసే విధానంలో, దాన్ని మీరు ఎక్స్పోజ్ చేసే విధానంలో మీరు సఫలీకృతం కాలేదు అంటున్నాం మేము.
ఓకే. ఓకే.
ఇంకోటి మీరు మీరు చేసిన ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో చెడ్డ పేరు వచ్చే విధంగా మనం ముందుకు పోయింది అది.
అవును.
కాబట్టి అక్కడ మనం మైనస్ అయినాం అంటున్నాం. ఇంకోటి రెండు వందల రూపాయలు ఖర్చు కోట్లు ఖర్చు పెట్టినాం, మరి దాని ద్వారా ఎంతమందికి వస్తుంది, రేపు ఎన్ని పెట్టుబడులు వస్తాయి, ఏం సంగతి? మేమేమంటున్నాము, ఇక్కడ Telangana లో బీసీలలో ఉన్న అన్ని ఫెడరేషన్లను కార్పొరేషన్లు చేస్తున్నాడు, కార్పొరేషన్ల పాలక మండలి వేస్తున్నాడు.
ఓకే.
కార్పొ నువ్వేదో కార్పొరేషన్ లేనే లేక కార్పొరేషన్ చైర్మన్లు ఇప్పుడు గౌడు ఉన్నారు తమ్మి, ఓ చాకలోళ్ళు ఉన్నారు, మంగళోళ్ళు ఉన్నారు, కమ్మరోళ్ళు ఉన్నారు, కుమ్మరోళ్ళు ఉన్నారు, మేదరోళ్ళు ఉన్నారు, పూసలోళ్ళు ఉన్నారు, అరకట్టుకోళ్ళు ఉన్నారు, దూదేకులోళ్ళు ఉన్నారు, ఇవన్నీ కార్పొరేషన్లు ఉన్నాయి.
నంబర్ ఓకే.
నువ్వు జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒకటే రోజు నూట ముప్పై సంబంధించిన కార్పొరేషన్లు ఫెడరేషన్లు వేసిండు ఆయన అక్కడ.
ఓకే.
మరి ఇక్కడ నువ్వు ఎందుకు వేయట్లేదు అంటే నువ్వు ఈ వర్గాల నుంచి రాజకీయ నాయకులకు ఎదిగి రావాలని నీకు ఇష్టం లేదన్నట్టే కదా. అంటే నువ్వు పదవులు ఇచ్చేటప్పుడైతే నీ సామాజిక వర్గాలకు పోతున్నాయి కదా. అందుకే నేను ఏమంటున్నా, రెండు వందల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెడితే పెట్టినావు, దానివల్ల ఏమొచ్చింది ఏం సంగతో అది కాసేపు అట్లా పెడదాం. కానీ వీళ్ళకి కూడా యాభై కోట్లు పెట్టరాదు, బీసీలకు యాభై కోట్లు ఇచ్చేసి ఆ కార్పొరేషన్ చైర్మన్లు అనేవి వాళ్ళకు కారు ఇయ్యి, వాళ్ళు తెల్ల షర్ట్ వేసుకొని ఒక మగ నాయబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ వస్తున్నాడు, నీకు నీ పార్టీ వానికే ఇయ్యి, నీ పార్టీలో పనిచేసిన సీనియర్కే ఇవ్వు, వేరేటోనికి కాదు.
అవును. ఓకే.
అందులో కూడా సాకలోళ్ళు ఉన్నారు, అందులో మేదరోళ్ళు ఉన్నారు, అందులో నీకు దూదేకులోళ్ళు ఉన్నారు, అందులో మంగళోళ్ళు ఉన్నారు, అందులో కుమ్మరోళ్ళు ఉన్నారు, అందులో కమలోళ్ళు కాంగ్రెస్ పార్టీలో.
ఓకే.
అంటే ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు పనిచేసినా కూడా నువ్వు వాళ్ళకి పదవులు ఇవ్వవు, నీ వాళ్ళకి మాత్రం పదవులు ఇస్తావు. నువ్వు మిస్ వరల్డ్ కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెడతా అంటావు, మళ్ళీ ఏం మాట చెప్తావు అప్పులకు?
అంటే ఏంటో ఏమన్నా అడిగితే పైసలు లేవని చెప్తున్నారు, మరి మిస్ వాళ్ళకి రెండు వందల కోట్లు ఎట్లా పెట్టారని చెప్పేసి కూడా అడుగుతున్నారు కొంతమంది.
అదే నీకు ఇక్కడ అడిగితేనేమో బడ్జెట్ లేదు, అప్పుల పాలైనం, ఇంకేమో ఎక్కడ పోయినా ఒక రూపాయి పుట్టట్లేదు, ఎడికైనా పోయి అడిగితేనేమో దొంగల్లాగా చూస్తున్నారు, చెప్పులు వేసుకపోయే దొంగ వచ్చినట్టు చూస్తున్నారు అని చెప్పేసి, ఏ బ్యాంక్ వాడు నమ్మట్లేదని చెప్పి, నువ్వు ఇంత ఘోరంగా నువ్వు Telangana పేరు ప్రతిష్టల్ని ఇంత పెద్ద తలసరి ఆదాయంలో నెంబర్ వన్కి వచ్చి ఈ రకంగా మనం పైకి వచ్చిన తర్వాత మీ చేతులకు వస్తే అప్పులు కొట్టట్లేదు, Telangana జీరో బడ్జెట్, అక్కడ డబ్బులే లేవు, జీతాలు ఎనికి డబ్బులు లేవు, రోడ్ల మీద ప్యాచర్లు ఎనికి డబ్బులు లేవు, ఇట్లాంటి పరిపాలన అనే కోరుకున్నది ఇదేనా నువ్వు ఇచ్చేది? అందుకే నేను ఏమంటున్నా అంటే మీకు అవగాహన లేక, తెలివి లేక, సంపదను ఎట్లా సృష్టించాలనో మీకు ఐడియా లేక ఇవన్నీ చేస్తారు. నేనేమంటున్నా ఆ బీసీ వర్గాలకి నువ్వు యాభై కోట్లు ఇవ్వమని అడుగుతున్నా నేను. ఎందుకేమో ఇలా పద్దెనిమిది నెలలు అయింది, ఫెడరేషన్లకి అన్నీ నువ్వు పాలక మండలి ఎందుకు వేయట్లేదని అడుగుతున్నావు. అంటే నీ వాళ్ళు, నీ వర్గం వాళ్ళు, నీ వాళ్ళకి పదవులు వస్తే చాలు, నీ వాళ్ళు బాగుపడితే చాలు, మిగతా వాళ్ళు ఎట్లా పోయినా ఏం లేదు, ఇదే కదా నీ ఉద్దేశం. అంటే బీసీలు అంటే లెక్కలేదు, బీసీలు అంటే నీకు బిచ్చగాళ్ళు, బీసీలు అంటే ఓటు బ్యాంకు, కేవలం పైసలు ఇచ్చి ఆ రోజు బిర్యానీ పెట్టి మందు పోయించుకుంటే వీళ్ళు ఓట్లేస్తారనే కదా. నువ్వే చెప్పినావు ఆరు నెలల ఫెడరేషన్లన్నికీ నేను పాలక మండలి ఇస్తాను, ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తాను, అది ఇయ్యలేదు.
ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తానన్నావు, అది ఇవ్వలేదు. నువ్వు ఎవరికి ఏ వర్గానికి న్యాయం చేసినామని అడుగుతున్నాం మేము. ఏ వర్గం చూసినా ఈరోజు ఏడ్చుకుంటూనే ఉన్నది. కాబట్టి నీ నీ యొక్క తెలివి తక్కువతనం వల్ల, నీ మంత్రులకు అవగాహన లేకపోవడం వల్ల
సో ఫైనల్ ఒకటి చెప్పండి, ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన పద్దెనిమిది నెలల పాలన?
ఈ రేవంత్ రెడ్డి పాలన గురించి మీరు ప్లెబిసైడ్ పెడితే ఇలా మొత్తం కూడా మైనస్ అయిపోయిండు. తటస్థంగా జీరో కూడా కాదు, మైనస్ మార్కులకు పోయింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే,
ఇలా మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ గురించి ఈ రాష్ట్రంలో కానీ ఈ పక్కన రాష్ట్రంలో కానీ ఆలోచించి, నేను చెప్తున్నా, మళ్ళీ ఆలోచించకుండా చేసినాడు.
పక్కన రాష్ట్రంలో అంటే అయిపోయింది కానీ ఓకే,
కాంగ్రెస్ పార్టీ న్యూట్రల్గా కూడా కాదు, తటస్థం కూడా కాదు. ఇప్పుడు వంద నుంచి తొంభై ఎనభై డెబ్బై ఇట్లా వచ్చి జీరో అంటారు మనం. జీరో రా కాంగ్రెస్ పార్టీ ఏం లేదంటారు. జీరో కాదు ఇది, మైనస్లకు పోయిండు, మైనస్ ముప్పయో మైనస్ నలభయో.
అంతే.
ఆ రాహుల్ గాంధీకైనా ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు, అక్కడ ఉన్న పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేకపోతే మధు యాస్కి గాడు మధు యాస్కి గౌడ్ గారు కావచ్చు, లేకపోతే ఈయన వి హనుమంతరావు గారు కావచ్చు, ఆ సీనియర్లు అయినా కూర్చొని భట్టి విక్రమార్క గారిని వీళ్ళంతా కూర్చొని దీన్ని ఎట్లా చేస్తే మనం ఇదవుతాము, ఆ రాహుల్ గాంధీ ఎందుకు పెట్టిండి ఈయనని, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని ఏం తప్పిదాలు జరుగుతున్నాయి, ప్రజలకు ఏం చెప్పిర్రు, ఇలా దేశంలో ఏ రాజకీయ పార్టీ చెప్పని విధంగా హామీలు ఇచ్చి నువ్వు బాండ్ల మీద పేపర్లు పెట్టి సంతకాలు పెట్టి నిండుగా ఇలా బోడగుండు గొరిగేసిండు Telangana కి. Telangana కి ప్రతి ఒక్కడికి బొడగుండు చేసి పంగనామాలు పెట్టిండు. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ నుంచి ఈ Telangana ఎట్లా పడితే రియల్ ఎస్టేట్ అయితే మొత్తం కూడా ఆ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎంటెక్ బీటెక్ చేసి లక్ష ఐదు లక్షలు పది లక్షల వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా కష్టపడి డాక్యుమెంట్ సంపాదించి లేఅవుట్ పాత లేఅవుట్లు ఒక ఆఫీస్ పెట్టుకొని ఒక రియల్ ఎస్టేట్.
ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్లోనే వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఇప్పుడు మాపై ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటున్నారు. కవిత ఇష్యూ కావచ్చు,
బీఆర్ఎస్లో ఎక్కడ కూడా పంచాయతీ లేదు, ఎవ్వరు కొట్టుకోలేదు. బీఆర్ఎస్లో పంచాయతీ అంత బ్రహ్మాండంగా కలిసే ఉన్నాము.
అందరు కలిసి ఉన్నారా? అందరు కలిసి
ఇవాళ ఇంటర్నేషనల్గా అక్కడ వేదికలో కేటీఆర్ గారు అక్కడ పెడుతున్నారు, రేపు హరీష్ అన్న మేము ఆధ్వర్యంలో, మధుసూదనాచారి గారు ఆధ్వర్యంలో ఇక్కడ పెడుతున్నాం, కవితక్క గారు వారు చేస్తున్నారు. ఎక్కడ మాకు పంచాయతీలు లేవే, ఏ పంచాయతీ లేదు.
ఓకే
అదంతా కూడా వాళ్ళు సృష్టించిన పంచాయతీలు.
ఓకే
ఏదన్నా అవుతుందేమో, ఏదన్నా జరుగుతుందేమో టీఆర్ఎస్లా జరిగితే అది పెద్ద దాన్ని చూపించేసి మళ్ళీ ఇంత బండాలు నెత్తి మీద వేయాలని చెప్పి ప్రయ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఏమంటున్నా, Telangana లో టీఆర్ఎస్ పార్టీకి డోకా లేదు. రేపు రాబోయే ఎలక్షన్లో వంద సీట్లు, వంద సీట్లకు తక్కువ రాదుగా.
ఓకే.
జనమంతా ఎదురు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి. ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ ఎట్లా పిండుతారో అట్లా పిండుతారు కాంగ్రెస్ పార్టీ వస్తే రేపు అందులో వేసి తిప్పుడే అంత అంత వెయిట్ చేస్తున్నారు. ఇక BJP కి అయితే ఇక్కడ దిక్కులేదు మొక్కులేదు, అది వేరే విషయం అనుకోండి. ఇక కాంగ్రెస్ అయితే ఆల్రెడీ రోజు రోజుంతా మైనస్ అవుతుంది.
అయితే మహేష్ కుమార్ గౌడ్ మొన్న ఏమన్నారంటే, ఈటల రాజేందర్ BJP నేత ఉన్నారు, ఎంపీ ఉన్నారు కదా, హరీష్ రావును కలిశారు షమీర్పేటలో, ఎవరికి తెలియకుండా రహస్యం కలిశారని చెప్పి అంటున్నారు. ఇదేమంటారు?
ఇప్పుడు ఇవన్నీ కూడా రాజకీయ పరమైనటువంటి స్టేట్మెంట్స్, ఎవరు ఎవరిని కలిసి ఇక్కడ ఆధారాలు ఉంటే బయట పెట్టు.
అర్థమైందా? ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఏమిటి మాట్లాడతావు? Farm House లో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ బాజాప్తాగా బీఆర్ఎస్ BJP కలవదని చెప్పేసి మేము ఓపెన్గా ఆరా నాటి నుంచి నేటి వరకు చెప్తూనే ఉన్నాం. BJP Telangana కు అన్యాయం చేసిందని చెప్ చెప్తూనే ఉన్నాం. ఒక్క ప్రాజెక్టుకు కూడా నేషనల్ హోదా ఇవ్వలేదని చెప్పి మేము మాట్లాడుతూనే ఉన్నాం. ఇక్కడ అనేక యూనివర్సిటీల కోసం లేదా నవోదయ పాఠశాలలు ఇవ్వటం విషయంలో కానీ మనకు అన్యాయం చేసిందని ఇప్పుడు కొత్తగా బనకచర్ల సబ్జెక్టు తీసుకొచ్చాడు. బనకచ కావే గోదావరి టు కావేరి అని అంటే మళ్ళీ Telangana కు అన్యాయం జరుగుతుంది. Telangana లో తల్లిని బతికిచ్చారు బిడ్డను చంపిరని చెప్పి మాట్లాడిండు, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారని చెప్పి ఆయన దపదపాలుగా Telangana ను వ్యతిరేకించిన పార్టీ BJP పార్టీ. కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పిండు, బయట చెప్పిండు, ఇప్పుడు చెప్తున్నాడు, రేపు చెప్తున్నాడు. అట్లాంటివి మాకు అవసరం లేదు. BJP తోటి ములాఖాతు కావాల్సిన అవసరం బీఆర్ఎస్కి లేదు. బీఆర్ఎస్ స్వీయ రాజకీయ అస్తిత్వం, Telangana ప్రజల కోసం పుట్టిన పార్టీ. రేపు అవునన్నా కాదన్నా ఈ Telangana బాగుపడటానికి కేసీఆరే దీనికి మళ్ళీ శ్రీరామ రక్ష. ఉద్యమం చేసింది ఆయన, Telangana ని ఉద్యమాన్ని లేపి Telangana ప్రజల్ని ఆ రోజు జాగృతం చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి సాధించి వచ్చిన Telangana ని పది సంవత్సరాలల్లో తలసరి ఆదాయంలో నెంబర్ వన్, తర్వాత తలసరి విద్యుత్ వినియోగంలో నెంబర్ వన్, ఇట్లా అనేక అంశాలలో Telangana ని ముందు తీసుకొచ్చినటువంటి పార్టీ మన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఈ Telangana రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ లేదని తెలియజేస్తున్నాం.
Subscribe to One India and never miss an update.